ఇటీవల కాలంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT minister Lokesh Babu గారి నాయకత్వంలో ఇద్దరు ఇటీవల జరిగిన దావోస్ పర్యటనకు వెళ్ళటం, దాని మీద పని బాట లేని విమర్శలు చేసేవాళ్ళు కొంతమంది రాష్ట్రంలో వైకాపా నాయకులు తయారయ్యారు. గతంలో వాళ్ళు వెళ్ళి అక్కడ చేయగలిగేది కానీ చేసింది కానీ ఏమీ లేదు, శూన్యం. ఏదో వెళ్ళామంటే వెళ్ళి అక్కడ పై పైన తిరిగి ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు వెళ్ళి 4 రోజులు తిరిగి వచ్చి ఇక్కడ కాలక్షేపం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. వాళ్ళ పాత్ర ఎంత, వాళ్ళ ప్రమేయం ఎంత, వాళ్ళ చిత్తశుద్ధి ఎంత అన్నది చూశారు. అదే స్థానంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఈ రాష్ట్రానికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ అంతా మీరు దెబ్బతీసిన దాన్ని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి గౌరవాన్ని, పునర్వైభవాన్ని తీసుకొచ్చే దాని దిశలో అసలు భారతదేశం నుంచే ఒక బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేయటం జరిగింది. ఎన్నో పరిశ్రమల్ని, సంస్థల అధిపతుల్ని మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి టాటా చైర్మన్ చంద్రశేఖరన్ గారి దాకా అందరినీ కలిసి ఈ రాష్ట్రంలో మళ్ళీ పెట్టుబడులు తిరిగి తీసుకొచ్చే క్రమం, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకోవడం, అలాగే మొన్న దావోసు ఏమైతే ప్రపంచంలో పారిశ్రామికవేత్తలంతా కలిసి అక్కడ ఒక సమ్మేళనం జరుగుతుందో ప్రతి 2 సంవత్సరాలకు జరిగే ఆ కార్యక్రమానికి మన రాష్ట్రం తరపు నుంచి వెళ్ళి అతి ముఖ్య భూమిక పోషించారు. ఇది గిట్టని, ఇది చూడలేని వైకాపా నాయకులు ఇష్టారాజ్యంగా ప్రలాపన వెళ్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు చేతగానిది ప్రపంచంలో ఎవరికి చేతగానిది అనుకోవటం వాళ్ళ దురదృష్టం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు 14 నుంచి 19 దాకా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు. ఈరోజు కూడా అదే రకంగా చాలా సంస్థలను ఒప్పించారు. కానీ కొంతమంది సంస్థల దగ్గర అనుమానాలు ఉన్నాయి. గతంలో లాగా మళ్ళీ కనుక రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు ఏమైనా మారితే ఇట్లాంటి గతంలో ప్రభుత్వంలాగా, గత ముఖ్యమంత్రిలాగా నెగిటివ్గా ఆలోచించే ముఖ్యమంత్రి కనుక మళ్ళీ తయారైతే మేమన్నా ఇబ్బంది పడతామేమో పరిశ్రమలు అని చెప్పి ఈ రాష్ట్రంలో మళ్ళీ పరిశ్రమలు పెట్టడానికి పరిశ్రమాధిపతులకు కానీ నిర్మాణ రంగ సంస్థ ప్రతినిధులకు కానీ ఉన్న ఏకైక అనుమానం, ఏకైక భయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే తప్పించి ఈ రాష్ట్రంలో అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ అందిపుచ్చుకోవడానికి ప్రపంచం అంతా సిద్ధంగా ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వైకాపాకి భయపడి ఉందనేది గమనించాలి. ఏమైతే జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన విధానాలు కాదు అని మాబోటోళ్ళం, లేకపోతే పార్థసారథి గారు కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, మేము చాలామంది విభేదించి బయటకు వచ్చి ఈ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మేమందరం వచ్చి అభివృద్ధిలో మన రాష్ట్రం అగ్రగామిగా వెళ్ళాలని చెప్పి ఆయనతో కలిసికట్టుగా ప్రయాణం చేసాం. అది ఈరోజు వాస్తవం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు కూడా నిరూపిస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండో స్థానంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఆకస్మికంగా వైకాపాను వదిలిపెట్టి పక్కకి వెళ్ళిపోయారంటే అక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయనేది మీరు గమనించవచ్చు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆత్మ కేవీపీ రామచంద్రరావు గారు అయితే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మ విజయసాయి రెడ్డి గారు. ఆయనతో కలిసి 11 కేసుల్లో సహనిందితుడిగా A1 A2గా ఉండి ఎన్నో 2 పర్యాయాలు రాజ్యసభకు ఎన్నికయ్యి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉండి అన్నింటిలో కీలక భూమిక పోషించిన విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఆ పార్టీని వదిలిపెట్టారంటే ఆ పార్టీలో ఏం జరుగుతుంది అన్నది గమనించండి. ఒక్క మాట మటుకు వాస్తవం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లీడర్ల కంటే లోఫర్లు ఎక్కువ. ఉన్న కొద్దిపాటి లీడర్లు కూడా క్రమక్రమంగా బయటికి వెళ్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద సంఖ్యలో లీడర్లు వెళ్ళబోతా ఉన్నారు. మిగిలేది ఎవరంటే ఆ రెండో భాగం వాళ్ళే. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇంకా బాగా అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పారో, ఒక్క అవకాశం ఇవ్వమన్నారో, ఇచ్చిన తర్వాత ఆయన ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయటమే కాకుండా అభివృద్ధిలో ఈ రాష్ట్రాన్ని ఉన్న ఇమేజ్ని పాడు చేయటమే కాకుండా చేతగాని అసమర్థపు ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే విభజింపబడిన ఆంధ్రప్రదేశ్కి అమరావతి లేకపోతే రైతుల భాగస్వామ్యంతో అమరావతి దేశంలోనే రోల్ మోడల్గా తయారవుతుంటే దాన్ని పాడు చేసి, అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పాడు, నేను అది సాక్ష్యాలతో కూడా నిరూపించగలను, ఆ విషయం అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒక ప్లైవుడ్ సంస్థ పెట్టుబడులు పెట్టి మేము సంస్థలు స్థాపిస్తామని ముందుకు వస్తే 34 సీట్లకు గాను దాదాపుగా 30 సీట్లు గతంలో ఇక్కడ రాజధాని పెడితే 30 సీట్లలో ఓడించి మనకి గెలిపించారు. కాబట్టి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు సంస్థలు పెట్టినా వాళ్ళేమి విలువెవరో గౌరవం కాబట్టి ఈ కృష్ణా గుంటూరు జిల్లాలో పెట్టద్దు, మీరు పక్కకి వెళ్ళిపోండి అని వాళ్ళు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు పంపించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యుండి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే ఈ ప్రాంతంలో వస్తున్న రాజధాని అమరావతిని ఏ రకంగా మూడు రాజధానుల పేరిట నాటకం ఆడి పాడు చేయాలని ప్రయత్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మీ విధానాలను ప్రజలు తిరస్కరించి ఇటు అమరావతి ప్రాంతంలో కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలు, అటు వైజాగ్ ప్రజలు, ఇటు కర్నూలు కడప ప్రజలు ఇంతమంది గుణపాఠం చెప్పినా సిగ్గు శరం లేకుండా మళ్ళీ మొన్న వరదలు వస్తుంటే ఈ వరదల వల్ల అమరావతి మునిగిందని చెప్పి మళ్ళీ అదే పందా ఎత్తుకొని ఆ వాళ్ళ విషమ పత్రిక సాక్షిలో ఆ విషయాలే రాయాలని ప్రయత్నం చేశారంటే ఇవన్నీ మీరు గమనించవచ్చు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కేవలం అప్పులు పాలు చేసి మీట నొక్కి సంక్షేమ పథకాలు ఇచ్చి ఓట్లు వేయించుకొని పబ్బం గడపాలని చెప్పి చూస్తా ఉన్నాడు తప్పితే, గతంలో చేసిన మాదిరి చేయాలని చూస్తున్నాడు తప్పితే, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, ఈ రాష్ట్రం సంక్షేమం అభివృద్ధిగా రెండు కళ్ళుతో ముందుకు సాగాలన్నా కూటమికే సాధ్యం. అది నిరూపితమైంది. ఈ 6-7 మాసాల్లోనే ఈ మైలవరం నియోజకవర్గంలో 28 కోట్ల రూపాయలతో అంతర్గత రహదారుల నిర్మాణం జరుగుతూ ఉంది. అట్లాగే గత ప్రభుత్వ హయాంలో నేను సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని ఎన్నిసార్లు కలిసి జీ కొండూరు నుంచి గంగినేనిపాలెం వరకు ఉన్న రోడ్డు ఆగిపోయి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో నేను వెళ్ళి ఓట్లు అడగలేను, అక్కడ మనం వెళ్ళటానికి కూడా అవకాశం లేదని చెప్తే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి డబ్బులు విడుదల చేయని పరిస్థితి ఆ రోజున. ఆ రోడ్డు నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది. వచ్చే మాసం లోపల ఆ రోడ్డు ప్రారంభోత్సవం కూడా జరుపుకోబోతా ఉంది. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రోడ్లు గుంటలు పడిపోయి ఉంటే రిపేర్లు చేయడం జరుగుతూ ఉంది. మైలవరం నుంచి ఏమైతే చంద్రాల దాకున్న రోడ్డు ఇప్పుడు ప్రధానంగా ఇబ్బందికరంగా ఉంది. అది గతంలో టెండర్లు అయ్యి ఆ టెండర్లో పాల్గొన్నటువంటి వ్యక్తి పని పూర్తి చేయడానికి నిరాకరించాడు కాబట్టి మళ్ళీ టెండర్ మార్చడమా లేకపోతే కాంట్రాక్టర్ మార్చడం అనే దాని మీద డిపార్ట్మెంట్లో చర్చలు జరుగుతున్నాయి. త్వరలో అది కూడా పూర్తి చేసి ప్రజల్ని ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏమైనా దార్శనికుడు, విజనరీ లీడరు, భారతదేశంలో ఒకనాడు ఐటీకి రూపురేఖలు ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రపంచం రెండో దశలో ముందుకు సాగుతూ ఉంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మళ్ళా తెర మీదకి తీసుకొచ్చి దాని ద్వారా వచ్చే అవకాశాలను ముందస్తుగానే పట్టుకొని మన రాబోయే యువతకి అవకాశాలు కల్పించడానికి, అట్లాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో విషయాల్లో ముందుండేదానికోసం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. మీరు బాగా గమనించండి, గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొంటే 4 నెలలకి, 3 నెలలకి, 2 నెలలకి కూడా డబ్బులు ఇవ్వని పరిస్థితి. కూటమి ప్రభుత్వంలో ధాన్యం తీసుకున్న తర్వాత కేవలం 24 గంటల నుంచి 36 గంటల లోపే, 48 గంటల లోపే డబ్బు వేసిన ప్రభుత్వం. ఎక్కడ ఇంతవరకు మాకు డబ్బు పడలేదు అకౌంట్లోనే ఒక్క కంప్లైంట్, నియోజకవర్గంలో ఒక్క కంప్లైంట్ కూడా రాని పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీస్సులతో కోల్పోయిన వైభవాన్ని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటట్టుగా, అలాగే పెట్టుబడులు తీసుకొచ్చి రకరకాల కేంద్ర ప్రభుత్వ సంస్థలు, బీపీసీఎల్ కావచ్చు, ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థల్ని, అలాగే దావోస్ లాంటి ప్రపంచ వేదికల మీద కూడా వెళ్ళి అక్కడ పెట్టుబడిదారులతో మాట్లాడి ఈ రాష్ట్రాన్ని తిరిగి పట్టాలెక్కిస్తూ ఉంటే చూడలేక ఓర్వలేక ఒకనాడు దావోస్ వెళ్ళి పబ్జీలు ఆడుకొని అక్కడెక్కడ బజ్జీలు దొరుకుతాయా లేదా ఆంధ్రా భోజనం ఎక్కడ దొరుకుద్దా అని చెప్పి స్వెటర్లు వేసుకొని తిరిగిన వ్యక్తి 74 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇక్కడ మన దగ్గర ఏ రకమైనటువంటి ఆహార్యంతో ఉంటారో అక్కడ కూడా అదే రకమైన బట్టలే తప్పితే ఏమీ లేకుండా -6 డిగ్రీస్ టెంపరేచర్లో కూడా ఆయన ఉదయం నుంచి రాత్రి దాకా 4 రోజులు పర్యటన అత్యంత విజయవంతంగా అతి ఎక్కువ మంది వైఎస్ఆర్ ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో ఆయన కలిసిన మొత్తం పారిశ్రామికవేత్తలతో పోల్చిన దానికంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ఈ 6 మాసాలు 7 మాసాల్లో కలిసిన పారిశ్రామికవేత్తలు రెండింతలు మూడింతలు ఉండేదానికి అవకాశం ఉంది. అది వారికి రాష్ట్రం పట్ల ఉన్న చిత్తశుద్ధి. ఖచ్చితంగా ఇది అందరూ గమనించాలి, గుర్తించాలి. మునిగిపోయే పడవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా త్వరలో మిగిలిపోయిన లీడర్లు ఎవరన్నా ఉంటే నా లెక్క ప్రకారం అయితే 3 నుంచి 6 మాసాల లోపల లీడర్లందరూ బయటకు వస్తారు. చివరకు మిగిలేది రెండో కోవ వాళ్లే. వాళ్ళతోనే ఆ పార్టీ సమాప్తం కాబోతా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ రాష్ట్రంతో పాటు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో మైలవరం నియోజకవర్గంలో కూడా అన్ని సమస్యలకి పరిష్కారం చూపుతూ సమగ్రంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు. బొగ్గు కొనుగోలు వల్ల బూడిద శాతం పెరిగింది. బొగ్గు బర్న్ అవుతుంది కేవలం 50%, 48%, 49%. ఇప్పుడు అది గ్రాడ్యువల్గా క్వాలిటీ మారేటప్పటికి ఇప్పుడు 60%కి పెరిగింది. ఈ 6 నెలల్లో 50, 49, 50 నుంచి రికార్డ్స్ ఇన్ అఫీషియల్ అండి. ఎవ్రీ డే మనం ఎంత బొగ్గు వేసాం, ఎంత యాష్ వస్తుంది అనేది అక్కడ రికార్డ్ అవుతుంది, ప్రతిరోజు రికార్డ్ అవుతుంది. అది ఇప్పుడు 49 నుంచి ఇప్పుడు 60%కి వచ్చింది. అది 65 నుంచి 68% దాకా కొట్టుకెళ్ళాలి. ఇప్పుడు రోడ్డు మీద జరిగే ఆగాలే కాకుండా లోపల జరుగుతున్న ఇబ్బందుల వల్ల కూడా ఈ కాలుష్యం పెరిగింది. అది పూర్తిగా అదుపు చేసేటట్టుగా అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. దాంట్లో భాగంగానే 70 కోట్ల నిధులు కేటాయించడం, ఆ నిధులు, ఆ ఎక్విప్మెంట్ చేంజింగ్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. త్వరలో ఆ సమస్యకి ఎప్పటికీ పరిష్కారం కాని సమస్య అది. ఎందుకంటే కాలుష్యకారక పరిశ్రమ, కాలుష్యం వెదజల్లటం అనేది దాని లక్షణం. ఎందుకంటే ప్రపంచంలో థర్మల్ స్టేషన్స్ మొత్తం క్లోజ్ అయిపోయినాయి. ప్రపంచంలో ఉన్నటువంటి ఒప్పందాలను అనుసరించి, కాలుష్య ఒప్పందాలను అనుసరించి ఇది 2020కో 22కో 1 to 4th ఫేజ్లు క్లోజ్ చేయాలి. మనకున్నటువంటి స్థితుల వల్ల దాన్ని 2030 వరకు పొడిగించారు. దీన్నే నడపాలని చెప్పి మనకున్న ఆర్థిక పరిస్థితుల వల్ల వీటి స్థానే న్యూక్లియర్ పవర్స్ వస్తున్నాయి, న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్. ఇప్పుడు మైక్రో ప్లాంట్స్ పెట్టాలనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదన. ఎక్కడికక్కడే గ్రిడ్కి 40 మెగావాట్ల స్థాయిలో కూడా కనెక్ట్ చేయాలని అవన్నీ ప్రతిపాదన దశలో ఉన్నాయి. 2030 కల్లా మొదటి 4 దశలు అయితే మూసేయాలి, ఇది అంతర్జాతీయ ఒడంబడికలకు అనుగుణంగా.
డిస్మాండిల్ చేయకపోవడం వల్ల
బ్యాలెన్స్ కాకుండా నెగిటివ్ అకౌంట్లోకి వెళ్ళిపోయి ఉద్యోగస్తులకు జీతాలు కూడా 10వ తారీఖు దాకా ఇవ్వలేని స్థితి నుంచి ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకొని 1వ తారీఖున జీతాలు ఇస్తా, క్రమం తప్పకుండా 1వ తారీఖునే పెన్షన్లు ఇస్తా, రాష్ట్రంలో 7,500 కోట్ల రూపాయలు వెచ్చించి గతుకుల గోతుల మయమయ్యి ప్రజా జీవితం నరకప్రాయమైన రోడ్ల నుంచి మన నియోజకవర్గమే చూశారు. ఆల్మోస్ట్ ఆల్ అన్ని రోడ్లు మెయింటెనెన్స్ కంప్లీట్ అయినాయి. ఈ రకంగా రాష్ట్రం మొత్తం కంప్లీట్ అయినాయి. కాబట్టి ఇటు అభివృద్ధి, అటు సంక్షేమం, సంక్షేమం మొదలైంది, అభివృద్ధి మొదలైంది. సంక్షేమ పథకాలు, సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అన్నిటికంటే కీలకమైంది తల్లికి వందనం. అది రేపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది, ముఖ్యమంత్రి గారు ప్రకటించారండి.
సార్ సార్ టీ కోడూరు
ఖచ్చితంగా అన్ని పథకాలు మొదలవుతాయి.
సంక్రాంతి నాటికి
నుంచి భారీ వాహనాలు బాగా లోడ్లతో వెళ్తున్నాయి.
అప్పుడు డిజైన్ చేసినంత 20 టన్నులు 25 టన్నులు డిజైన్ చేస్తే ఈ వెహికల్స్ అన్ని 50 టన్నులు 60 టన్నులు వందలాది వెళ్ళి ఇదైనాయి. ఇప్పుడు ఇంకొక 2 మాసాల్లో వెస్ట్ బైపాస్ రెడీ అవుతుంది. తర్వాత ఈ ట్రాఫిక్ అటు వెళ్తుంది కానీ ఇటు గ్రామీణ ప్రాంతంలోకి రావాల్సిన అవసరం లేదు. అటు వెళ్ళటం కోసం ఈ రోడ్లన్నీ తిరుక్కొని వెళ్తా ఉన్నారు వాళ్ళు.
అంటే ట్రాఫిక్ సమస్య కాదు సార్, ఇక్కడ మనం మాట్లాడుతున్నది అంటే టర్నింగ్ హెవీ బాగా ఉంది.
హెవీ లోడ్స్.
హెవీ లోడ్స్ వెహికల్స్ పెట్టుకుని వాళ్ళు రోజు
అంటే టర్నింగ్లో వీళ్ళు స్పీడ్ వెళ్ళినప్పుడు కట్టల మీద పడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి.
అవును
ఇప్పుడు మా చూడూరు విలేజ్లో కూడా అంతే, టర్నింగ్లో ఫాస్ట్గా వస్తున్నారు. అలాగే నియోజకవర్గంలో చాలా టర్నింగ్స్ ఉన్నాయి. అలాగే మన నియోజకవర్గం నుంచి వెళ్తుంది కాబట్టి మీరు కూడా సంబంధిత అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకోమంటే పోలీసు వాళ్ళకి చెప్తే కౌన్సిలింగ్ ఇస్తారు సార్
అవును, చర్యలు తీసుకుందాం, మేము డెఫినెట్గా చెప్తాం. పోలీసు వాళ్ళకి, ఆర్టీఓ వాళ్ళకి ఇద్దరికి చెప్తామండి. రాజకీయంగా వాళ్ళు వెనకుండి 60 టన్నులు బళ్ళు వదిలిపెట్టండి, 50 టన్నులు బళ్ళు వదిలిపెట్టండి అని ఇప్పుడు నేను 6వ సంవత్సరం శాసనసభ్యుడిగా ఉంటాం. ఇంతవరకు నేను ఒక్కసారి ఒక్క సిఐ గారు నేను ఏది చెప్పినా ఓపెన్ బహిరంగం, ఒక్కరోజు కూడా చెప్పలేదు, ఒక్కరోజు కూడా చెప్పను. దానివల్ల ప్రమాదాలకు ఆస్కారం, లేకపోతే మీరు చెప్పినట్టు రోడ్లు డ్యామేజ్ అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి మనం కంట్రోల్ చేయడానికి ప్రయత్నం తప్పకుండా.
సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లు అయిపోయాయండి మొత్తం.
అవలేదండి, అవుతా ఉన్నాయి.
ఆ రోడ్డు
పూర్తిగా అయినాయి అని చెప్పలేదు. మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న చాలా రోడ్లు అయినాయి, పూర్తయినాయి. ఇక్కడ మనం మైలవరం నుంచి చంద్రాల దాకా ఉన్నది ప్రధానమైన సమస్య ఉంది. అది ఆల్రెడీ 7.5 కోట్లు శాంక్షన్ అయ్యి ఉంది. దాంట్లో డాక్టర్ లక్కిరెడ్డి హనిమిరెడ్డి గారు మైలవరం బ్రిడ్జి దగ్గర నుంచి బయలుదేరి వెల్లడం ఊరు బయట వరకు సిమెంట్ రోడ్డు, రెండు పక్కల డ్రైన్లు వేస్తానని చెప్పి అదొకటి బిట్ ఆపమన్నారు. వారి సహకారంతో వెలవడం గ్రామంలో మిగిలిపోయిన సిమెంట్ రోడ్లు ఊరంతా ఆర్సీసీ డ్రైన్ల నిర్మాణం నేనే శంకుస్థాపన చేశాను. ఇది జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆగిపోయిన టెండర్ ఇందాక నేను చెప్పింది మళ్ళీ పూర్తి చేసి అది వెలవడం ఊరు బయట నుంచి చంద్రాల ఊరు బయట దాటించేదానికోసం మాట్లాడుతూ ఉన్నాం. అన్నీ సహకరిస్తే, అనుకూలిస్తే వచ్చే 10 రోజుల్లో ఆ పని ప్రారంభించి పూర్తి చేస్తాం. మన నియోజకవర్గంలో ప్రధానంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఆ ఒక్క స్పాటే మిగిలింది.
ఒకటే సార్ బాగా
ఇంతకుముందు అన్నీ డ్యామేజ్ కండిషన్సే. ఇప్పుడు ఇది మళ్ళా ఇది పూర్తయిన తర్వాత కందులపాడు నుంచి
కందులు
ప్రధానంగా గణపవరం ఊరు దాటి ఇక్కడ మన గణపవరం అడ్డు రోడ్డు దాకా ఉన్నది మెయిన్. అవతల మళ్ళీ ప్యాచ్ వర్క్ జరిగింది. అది సెంట్రల్ రోడ్ డెవలప్మెంట్ ఫండ్లో 40 కోట్లు ఆ రోజు నేను తీసుకొచ్చాను. కాంట్రాక్టర్స్ టెండర్స్ వేసి మళ్ళీ అక్కడ కాంపిటీషన్లో ఏదో హైయెస్ట్ ఇదైందని వాళ్ళు ఆగారు. ఇప్పుడు ఆ టెండర్లు క్యాన్సిల్ అయినాయి. మళ్ళీ రీటెండర్స్ పిలుస్తున్నారు ఇప్పుడు వచ్చే వారం 10 రోజుల్లో. రీటెండరింగ్ వర్క్ అయిన తర్వాత ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అది కూడా అయితే ఈ వర్క్, ఈ రెండు వర్కులు పూర్తి అయితే మన నియోజకవర్గం 100% గతుకులు గోతుల నుంచి బయటపడ్డట్టు. ఇప్పుడు 95%, 85% ఆ స్థితిలో నుంచి బయటకు వచ్చింది.
ఆ కందులపాడు దగ్గర బుడమేరు మీద వంతెనండి,
సార్ నియోజకవర్గంలో
అదొకటి.
అది బాగా ప్రాబ్లంగా ఉంది.
అది ఇది ముత్యాలంపాడు దగ్గర బ్రిడ్జ్, ముత్యాలంపాడు బ్రిడ్జ్ ఒకటి, ఇక్కడ చిలుకూరు వారి గూడెంలో ఒకటి, చంద్రగూడెం ఒకటి, మన కుదప దగ్గర మన ఓబులాపురం దగ్గర ఉన్న బ్రిడ్జ్ ఒకటి. ఈ 4 ప్రతిపాదనలు పంపించాం. ఇప్పుడు చంద్రగూడెం కూడా పడిపోయింది, అది పిల్లర్ పక్కకి వెళ్ళిపోయింది, తాత్కాలికంగా నిలబడి ఉంది అది. చిలుకూరు వారిగూడెం కూడా డ్యామేజ్ అయి పడిపోయింది. ఈ 4 బ్రిడ్జిలు ప్రతిపాదనలు పంపించాం, ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి, త్వరలో శాంక్షన్ అయ్యి వస్తాయి, కొత్త బ్రిడ్జిల నిర్మాణం చేపిస్తాం.
నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి, దీని మీద ఇటీవల కాలంలో విపరీతమైన చర్చ జరుగుతుంది. దాని మీద మీ కామెంట్?
ఎట్టి పరిస్థితుల్లో అది కూటమి నాయకులు చర్చించుకొని తీసుకునే నిర్ణయం. అది ఎవరో ఒకళ్ళు అన్నారు కదా అని చెప్పి అత్యుత్సాహంతో కింద 10 మంది అంటాం, లేదా 10 మంది సోషల్ మీడియాలో మాట్లాడటం తప్పితే పై స్థాయిలో ఆ రకమైన ఆలోచనలు ఇప్పుడే లేవు. ఉంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తారు.
టీజీ
ఇదేమి
కాదు సార్, ఇది సోషల్ మీడియాలోనే కాదు, టీజీ భరత్ ఒక బాధ్యత గల మంత్రి దావోస్ వెళ్ళి అక్కడ కూడా మాట్లాడాడు.
చంద్రబాబు గారు అక్కడే మందలు ఇచ్చారండి. మనం ఎందుకు వచ్చాం, దేనికి వచ్చాం, ఇక్కడ నువ్వేం మాట్లాడుతున్నావు, అనవసర విషయాలు వద్దని. పార్టీ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఎవరు కూడా అనవసరంగా ఒకళ్ళు మాట్లాడారు ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు మాట్లాడారు ఇంకొకళ్ళు, వీళ్ళు మాట్లాడారు వాళ్ళు, ఇట్లా ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీ శ్రేణులందరికీ చెప్పారు. అదేది వివాదం కాదు, అదేది ఆలోచన లేదు.
ఇప్పుడు నుంచి ఆగిపోయినాయండి. ఇప్పుడు నుంచి ఆగిపోయినాయండి.
వాళ్ళు కొంతమంది కావాలని చెప్పి మాట్లాడటం, దాన్ని పార్టీ అంతటితో ఆపేయడం జరిగింది. అదేదన్నా కనుక ఆలోచన ఉంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారే తెలియపరుస్తారు.
సార్ నమస్తే సార్. మరి
సార్ కాలనీ ఇప్పుడు అదే జేఎన్ఎంఆర్ కాలనీ, ఈ మూడిట్లో మొదటిది ఎక్కడ పెట్టుకుంటారని చెప్పి అడిగారు. మొదటిది నేను ఎంపీ గారితో మాట్లాడాను, మైలవరంలో మొదటిది స్టార్ట్ చేస్తున్నాం. 2, 3 వచ్చిన తర్వాత రెండోదేమో జేఎన్ఆర్ఎం కాలనీ, మూడోది కొండపల్లి పెట్టాలని చెప్పి నిర్ణయించాం. సూత్రప్రాయంగా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు మిగతా 2 కూడా ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఈ మైలవరంలోది ఇప్పుడు 62 శాంక్షన్ ఇప్పుడు అయినాయి, ఇంకా మాకు ఆర్డర్స్ రాలేదు. రాగానే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి స్థలంలో అన్న క్యాంటీన్ మొదలెట్టి ఆపినట్టున్నారు, అది వెంటనే పూర్తి చేసి దాంట్లో ప్రారంభిస్తారు.
అది చాలా కాలం అయింది కదా.
ముఖ్యమంత్రి గారికి గట్టిగా వివరించి చెప్పడం, ముఖ్యమంత్రి గారు పై స్థాయి అధికారులతో కమిటీ చేశారు. వాళ్ళు ట్రాన్స్కో వాళ్ళతో సాంకేతికంగా మళ్ళీ వివరాలు ఇవ్వండి అని చెప్పి ఆ కమిటీ వాళ్ళు అడిగారు. వాళ్ళు 3 డేస్ బ్యాక్ మళ్ళీ రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏమైతే ఇంతకుముందు లైన్ ఇచ్చున్నారో అదే ఫీజిబుల్ అవుతుంది, దాన్ని మార్చడం కుదరదు అని చెప్పి అగైన్ మళ్ళీ సెకండ్ టైం రిపోర్ట్ ఇచ్చారు 3 డేస్ బ్యాక్. దాన్ని అనుసరించి ఇప్పుడు వెస్ట్ బైపాస్ ఏమైతే గన్నవరం నుంచి మొదలయ్యి గొల్లపూడి దాకా ఉందో మొదటి దిశ, ఇది 2 లొకేషన్లోనే అయిపోయింది. ఒక్కొక్క 100 మీటర్లు కేవలం 20 రోజులు నెల రోజులు పని పూర్తి చేస్తే అవుతుంది. ఈ టవర్ల కోసం ఇది ఆగిందనమాట. ముందు ఎట్టి పరిస్థితుల్లో టవర్ల నిర్మాణం పూర్తి చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఉంది. సాంకేతిక కమిటీ ఏమో ఏమైతే ప్రతిపాదనలు ఇచ్చారో దాన్నే ముందుకెళ్ళాలంటున్నారు, రైతులేమో కాదు మార్చాలంటున్నారు. ఆ విషయంలో కూడా ఏమైతే ఆక్షన్లు జరిగినాయో వాటన్నింటిలో పూర్తిగా వెళ్ళాం. కానీ విషయం కోర్టు పరిధిలో ఉంది. రైతులతో కలెక్టర్ చర్చలు జరుపుతున్నారు. రైతులు కనుక అంగీకరిస్తే వారికి ఇంకా మెరుగైన పరిహారం ఇచ్చి తక్షణం మొదలెట్టమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. రైతులు అంగీకరిస్తే తక్షణం మొదలవుద్ది. ఒకవేళ రైతులు అంగీకరించకపోతే కోర్టు నిర్ణయానికి అనుసరించి జరుగుతుంది.